తన పుట్టినరోజు ఆడంబరంగా కాకుండా పది మందికి స్ఫూర్తిగా నిలిచేలా సేవా కార్యక్రమాలు చేపట్టామని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఆ దిశగా సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టిన నాయకులను అభినందించారు. ఎమ్మెల్యే పదవి హోదా కాదని ఇది ఒక బాధ్యత అన్నారు.
తిలక్ రోడ్లోని తన నివాసం వద్ద ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు పుట్టినరోజు వేడుకలు పండుగ వాతావరణంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా భవానీ చారిటబుల్ ట్రస్ట్ బీసీటీ తరపున పదకొండు మందికి విద్య, వైద్య నిమిత్తం డెబ్బై వేల రూపాయలు, ముగ్గురు చిరు వ్యాపారులకు తోపుడు బండ్లు, రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రికి నాలుగు వీల్ చైర్లు బహుకరించారు. ముప్పై ఆరు మందికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేశారు. అలాగే నగర టీడీపీ ఆధ్వర్యంలో వెయ్యి మంది మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమానికి ప్రాధాన్యం ఇస్తుందన్నారు. ఒకే అజెండాతో పనిచేస్తున్నాయని, భవిష్యత్తులో కూడా ప్రజలు ఆశీర్వదించాలని ఆయన కోరారు. తమ కుటుంబం మీద ఆదరాభిమానంతో నాలుగు పర్యాయాలుగా ప్రజలు పదవులు కట్టబెడుతున్నారని కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో తరలివచ్చిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, అధికారులు ఆదిరెడ్డి వాసుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
కేక్ కటింగ్లు, సంబరాలు ఇవన్నీ సర్వసాధారణం. కానీ ఈరోజు ట్రెండ్ మార్చాలి, కాస్త వినూత్నమైన కార్యక్రమాలు తీసుకోవాలని ఆలోచించినప్పుడు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ రోజున సుమారు ముప్పై ఆరు రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. నేనే స్వాగతం చెప్పేస్తున్నాను అన్నకి. ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముప్పై ఆరు లక్షల రూపాయలు ఈరోజు తీసుకురావడం జరిగింది. మొత్తంగా ఈ ముప్పై ఆరు లక్షలు కూడా కలిపి ఈ నియోజకవర్గంలో మూడు కోట్ల రెండు లక్షలు తీసుకొచ్చామని ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాం. అలాగే భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి కూడా ఈ రోజున పదకొండు మంది లబ్ధిదారులకి సహాయం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఆరు వందల మందికి చీరలు ఇచ్చే కార్యక్రమంలో ఒక పదకొండు చీరలు ముందు నన్ను ఇచ్చి వెళ్ళమంటా ఉన్నారు. అంటే పదకొండు అనేది బాగా మా వాళ్ళు వదలట్లేదు, పదకొండు అలా కొనసాగుతూనే ఉంది. అన్నిట్లకి మించి పదకొండు విడదీయని బంధం ఇంకోటి ఉంది. ఈ వార్డు పదకొండో నెంబరు. నా తల్లి పదకొండో వార్డులోనే నెగ్గి మేయర్ అయ్యారు. అంటే పదకొండు బాగా ట్రెండ్ అవుతా ఉంది. సరే, ప్రజాస్వామ్యం, మా అన్న ఉన్నాడు సీనియర్ టైగర్, జూనియర్ టైగర్ వద్దు మాకు, ఇది సీనియర్ టైగర్. అందరం కూడా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక ఐక్యతతో, ఒక సఖ్యతతో మేమందరం కూడా పనిచేస్తా ఉన్నాం.
రాష్ట్ర శ్రేయస్సు కోసం పనిచేస్తా ఉన్నాం. మీరు ఇవన్నీ కూడా గమనించాలని తెలియచేసుకుంటూ చాలా బాగా కార్యక్రమాలు చేశారు. నిన్న సుమారు రెండు వేల మందికి మనిషికి ఐదు కేజీలు బియ్యం కింద ఇచ్చారు. ఈ రోజేమో సుమారు వెయ్యి మందికి చీరలు ఇస్తా ఉన్నారు. ఇలా ఈ నాలుగు వీల్ చైర్లు గవర్నమెంట్ హాస్పిటల్ విజిట్కి వెళ్ళినప్పుడు అక్కడ వీల్ చైర్స్ లేవంటే సోదరులు నక్కా సంతోష్ గారి వీల్ చైర్లు ఈరోజు ఇస్తా ఉన్నారు. అలాగే అక్కడ మూడు తోపుడు బళ్ళు ఉన్నాయి. ఒక తోపుడు బండి వచ్చి ముప్పై నాలుగో వార్డు రెడ్డిలపేట ఒక ఆవిడ అడిగారు. మరి దాన్ని మా భవానీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇవ్వగా మరొక రెండు తోపుడు బండ్లు నగర అధ్యక్షులు మజ్జిరాంబాబు గారు సేకరించి అది కూడా కార్మికులకి సహకరించే విధంగా చేస్తా ఉన్నారు. మేము ఎప్పుడూ కూడా కష్టపడే వాళ్ళకి ఆదుకుంటా ఉంటాం.